ఉంది అక్కడ ఉండటం కానీ ఇవాళ ఇక్కడికి వచ్చి పగలు రాత్రి ఎంత కష్టం పనిచేశారు నా గర్వంలో నేను ఎంతో అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా వాచ కారణం అంత గొప్పగా పనిచేసేసాన్ని కాబట్టి అతను చెప్పుకోడు కానీ జనంలో మేము వెళ్తా ఉన్నాము అందరూ వీళ్ళందరూ మనస్ఫూర్తిగా అతను అభివృద్ధించారు ఎందుకంటే చదువుకున్న వ్యక్తి చాలా ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి మనకు ఎటువంటి లేనప్పుడు రోడ్ల మీద వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించారు కాకినాడ అదే అతను అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం అది నాకు అనవసరం పవన్ కళ్యాణ్ గారితో చాలా చూసి ఒక ఈ పనిచేసారు అలాగే మహేందర్ రెడ్డి ఆయనది యాక్చువల్గా తెలంగాణ ఆయన శంకర్ రాళ్ళు ఇవాళ వాళ్ళిద్దరు తెలంగాణ ఎప్పుడు చూసి పవన్ కళ్యాణ్ తోటి ప్రజారత్తులు పనిచేశారు తర్వాత జనసేన వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు అలాగే మన ఇక్కడ రాళ్ళు ఇవాళ శంకరగౌడ ఆయన వీళ్ళు పగలవ రాత్రి అంటే ఎంత సెన్స్టీస్ ఉన్నారో నాకు తెలుసు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేసారో నాకు తెలుసు వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు రాకూడదు ఆయన మీరు పరిస్థితి కదా డైరెక్ట్గా ఒక అవగాహన ఉండాలి మనస్ఫూర్తిగా పనిచేశారు నాయన ఆయనసారి తెలియదు అలాగే నా స్నేహితుడు చిన్ననాయ స్నేహితులు కాలేజీ ఫ్రెండ్స్ అన్ని అయిపోయిన తర్వాత పవన్ అంటే జీవితంలో వ్యాపారా మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైన వ్యక్తంగా ఈయన కూడా కమ్యూనిస్ట్ భావజాలతో పెట్టిన వ్యక్తి మానవత్వం విమాని ఇలాంటివి తెలిసిన వ్యక్తి చాలా మందితో యుద్ధాలు చేశాడు ఇప్పుడు మీరు కుర్రోలు ఎంత ఆవేశంలో ఉన్నారో అంతకు వందరు ఎట్లా ఆవేశం మాకు తెలుసు అజయ్ గారు కాలేజీలు కొట్లాంటి యూనివర్సిటీ కానీ మా కేవలం మంచి కోసమే పనిచేస్తారు కానీ అప్పుడు మంచి కోసమే పనిచేస్తారు పది మందికి హెల్ప్ చేయాలని తత్వం పనిచేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పితే అజయ్ గారు మీరు మా కోసం నిలబడతారంటే మనస్ఫూర్తి వస్తారు అనుభవం అని చెప్పి అంటే మా కళ్యాణ నేను కూడా తెలుసు కళ్యాణ బాబు చిన్నప్పుడు మీ స్కూల్లో చూసి వ్యక్తులు సో అలాంటి వాడు ఒక మహానాయకుడు అడిగినప్పుడు మీరు ఏం చెప్పిన చేస్తారని చెప్పి ఆయన భావాన్ని యథావతంగా అమలు చేసి వ్యక్తి అయినా తర్వాత ఆయన కూడా గత రెండు మూడు నెలల నుంచి ఫ్యామిలీ వదిలేశారు మధ్యలో ప్రెసెంట్ గా పిలిస్తే వెళ్ళి పడిపోయాడు వచ్చింది సో ఆయన మనసాచారా పనిచేసే నా స్నేహితులుగా కాదు జనసేన నాయకులుగా ఎంత కష్టపడ్డాడు నాకు తెలుసు ఇవాళ సో నా స్నేహితులు కాదు ఎని అంత కష్టపడి ప్రతి చోటకి వెళ్ళాడు ప్రతి వాళ్ళని కలిసారు ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో మాట్లాడినారు కానీ ఆవేశాన్ని అర్థం చేసుకున్నాం తప్ప తప్పుగా ఎందుకు అడిగిన వాళ్ళందరి మంచి ఉద్దేశిస్తున్నారు కానీ ఆవేశంతో మాట్లాడారు సో అవన్నీ మనస్ఫూర్తిగా తీసుకొని చాలా చక్కగా తృప్తిగా ఆయన ఇవాళ ఆయన అందరికి అందరికీ మనస్ఫూర్తిగా సేవ చేసారు మీరు ఆయన ఇంకా మా మరి శ్రీనివాసరావు గారు ప్రజారనసేనలోకి వచ్చారు ఆయనకి అసలు ఒక్కరోజు అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏ రోజు కూడా నా ఎవరు నాకు ఒక ఎమ్మెల్యే నిలబడాలి అయితే ఒక ఒక చోటకి వెళ్ళి జిల్లా పరిషత్ చైర్మన్ నిలబడాలి ఏది అడగల కేవలం మా కుటుంబం అంటే అవ్యాజమైన ప్రేమ కళ్యాణ్ బాబు గారి యొక్క ఆలోచనలు కళ్యాణ్ బాబు గారి యొక్క పార్టీ విధి విధానాలకి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడు బయటికి రాలా ఎప్పుడు వెనకాల నుంచి పనిచేసేది వెనకంటే అందరినీ మోటివేట్ చేసుకుంటున్నారు ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేసే ఈ రోజు కూడా ఏ స్వార్థంతో పనిచేయట్లా హ్యాపీగా పనిచేసాం మనందరినీ చక్కగా కూడగట్టుకున్నాం చక్కగా వాళ్ళందరితోటి వాళ్ళందరూ సహకారం తీసుకొని పని చేయించు అని మాట్లాడే అన్ని విధాలుగా ఆయన చేసిన పని ఎట్లా ఒక పది ఒక ఉంటే ఎట్లా ఉంటుందో ఒక మనిషికి అంత పను అంత మల్టీ మల్టీ టాస్క్ పనులు ఎన్నో కష్టపడి సార్ కదా ఆయన ఒకసారి కోపం కూడా అసలు కోపం రాదు అలాంటి వ్యక్తి కూడా కొంచెం కోపం వచ్చింది అంటే ఎంత కష్టపడితే మీరు అందరూ అందరం చేస్తుంది గారు ఇక్కడ ద్వారము ఉంటారు ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటారు అందరూ అందుబాటులో ఉంటుంది తర్వాత చెప్తాను సో ఆయన కూడా మీ కుమ్మల కోరి రమేష్ ఆయన మాట్లాడారు మాట్లాడ మనిషి మనిషి జగంపేట జగ్గంపేటకి చాలా ఇన్చార్జ్ గారికి జనసేన మనస్ఫూర్తిగా పనిచేసినట్టు ఆయన కూడా మీ అభినందన తెలియని తప్పగా జనసేన కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ ఉన్న మానస కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ వీళ్ళందరినీ చూస్తున్నారు రాజు అందరూ నాకు ముఖ్యంగా నేను మాట్లాడాల్సింది మీ గురించి మీరు అనేవాళ్ళు కనుక ఈరోజు బూత్ లెవెల్లో కష్టపడి పనిచేయటంటే మాకు అంటే ఎంత అద్భుతంగా పనిచేసారని మీరు అది అది రెండు వేల పంతొమ్మిదిలో జరగల ఇవాళ వాళ్ళ అది సాధ్యమైంది అద్భుతంగా అక్కడ లెవెల్లో ఫోన్ చేసి ఏమన్నా మధ్యాహ్నం ఫోన్ చేసి ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓకే మన వాళ్ళకి అప్పుడే సంబరాల్లో పడిపోయారండి అందరూ వచ్చేసి ఆడుతున్నారండి చెప్పారు బూత్ లెవెల్లో పనిచేస్తున్నారు ఏ జనసేన కూడా బయటకు రాలేదు అక్కడే ఉన్నారు కష్టపడి పనిచేశారు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి లాప్చిసాగా ఉంటారు బయట హడావిడి వీలు ఎంజాయ్ చేసింది మన ఈ బూత్లో పనిచేయని జనసైనికులు ఉంటారు వాళ్ళ సంతోషాన్ని మేమే అక్కడ ఆపుతాం వాళ్ళు హ్యాపీ ఫోన్ ఏం చేస్తారు చెప్తాం కొంచెం మాకు పెద్దల పెద్ద కాల్స్ ఒక పెద్ద డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేశారు ఆయన సార్ మేము కుర్రోలు కండువా చేసుకున్నారు సార్ నేను అనుకున్నాను తెల్లక మాకు జనసేన కండువా తెల్లగా అది అనుకుని ఎవరో కండువాలు వేసుకోవద్దు తర్వాత మన వాళ్ళు ఏమన్నారంటే కండువాలు తీసేయమంటే మీరు ఫ్యాన్ తీసేయండి అన్నది తెలుసు అయితే కండువాలు తీసేమంటే తర్వాత చెప్పాను ఏ కండ్డు వేస్తున్నారు ఎవర కష్టపడే వాడు వేసుకునేది ఒక కార్మికుడు ఒక కర్షకుడు చెమను కదా అది కార్మికుడు కర్షకుడు ఆ మొట్టమొస్తుంది అది అందరం ఆడిందంటే అది అతన్ని వేసుకున్న వాళ్ళు టచ్ చేయకండి వాళ్ళు అన్నాడు వాళ్ళు కండు వేసుకుంటే టచ్ చేయకండి అది కాకుండా వాళ్ళు ఏదైనా శ్లోఘన్స్ ఇచ్చారు ఇంకోటి అంటే మీరు వాళ్ళు మీరు ఏం చేసిన కళ్ళు వేసుకున్న మాత్రం అరెస్ట్ చేయలేదు అది చర్య తీసుకోవచ్చు నెగిటివ్ అవుతుంది తప్పు జనరల్ కామన్ చెప్పాలని తిరిగి తర్వాత మీరు అందరూ ఎంత ఎండలో చేశారంటే నేను సాయంత్రం ఒక మూడు నాలుగు బూత్ తిరిగాను ఆ తిరిగినప్పుడు అసలు నాకు లోపల హీటు చూశారు రెండు మూడు బూత్లు లోపల మన కుంపట్లో కూర్చున్నట్టుంది అక్కడ కూడా మీరు కూర్చొని పనిచేశారంటే అక్కడ మిమ్మల్ని నిలబెట్ట మిమ్మల్ని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ గారికి మీ మీకు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ప్రేమ ప్రేమ లేకపోతే ఆ పని చేయలేదు అంత అద్భుతంగా మీరు అందరు పనిచేసారు చాలా అద్భుతంగా నేను అనిపించి అలాగే ఓటర్స్ దాదాపు ఎయిటీ ఎయిట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఓటర్స్ వచ్చి ఓట్లు వేసాను ఆ ఓట్లు వేసిన వాళ్ళు గంటలు గంటలు లైన్లో నిజంగా వాళ్ళు అభివృద్ధి కాబట్టి వాళ్ళు అంత ఎండలో వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవటం నిజంగా పిడ్డా ఒక రాజకీయ చైతన్యం అంత అద్భుతంగా అందించారు మనకి ప్రత్యర్థిగా పనిచేసిన బంగారెడ్డి గారు ఆవిడని కూడా దయచేసి ఎక్కడ పబ్లిక్ స్టేజ్ చేసి ఎందుకంటే ఎందుకు చెప్తున్నారంటే ఆవిడ ఎంత సర్వీస్ చేసిందో లేదో నాకు అనవసరం యాజ్ ఎంపీగా లేదు కానీ బేసికల్గా చాలా సాఫ్ట్ మెంటాలిటీ కాబట్టి ఆవిడ ఎటువైపు ఉందంటే చెడు వైపు నిలబడింది చెడు వైపు నిలబడటం వల్ల మంచి వాళ్ళు కూడా చెడు అయిపోతారు లైక్ దుర్యోధనుడి పక్కన ఉన్న భీష్ముడు కర్ణుడు లేకపోతే ద్రోణాచార్యులు లాంటి ఎంత గొప్పడైనా చెడు వైపు ఉన్నారు అదేవిధంగా మంచివైపు నార్మల్ వ్యక్తున్నా అద్భుతంగా ఉంటాడు కాబట్టి అందువల్ల ఆవిడకి ఏదన్నా అనంత తప్ప విమర్శించాను కానీ ఆవిడ ఎప్పుడు అనకండి ఎందుకంటే ఆవిడ మన ఆడపడుచులాగా ఆవిడ గౌరవం రేపు ఎప్పుడైనా ఆవిడ కనపడినప్పుడు కూడా మనస్ఫూర్తిగా ప్రేమ పలకరించాలి అందరం ఒక మంచి న్యూస్ నేను కూడా ఆభేషిస్తున్నాను కూటమి రాబోతున్న అన్ని చోట్ల రిపోర్ట్లు వస్తున్నాయి బట్ మనం ఆ రోజు ప్రాక్టికల్ చూద్దాం అప్పుడు దాకా మీ ఆవేశాన్ని అది ప్రస్తుతానికి మీ కుటుంబాలతో చక్కగా గడపండి మీరు అందరూ కూడా ఎంతో కొంత దూరం అయి ఉంటారు మీ కుటుంబాలకు మా అలాగే అందరితో సంతోషంగా గడపండి ఎవ్వరు కూడా కులాల మతాల గురించి కాదు మా పవన్ కళ్యాణ్ అన్నారు అది పవన్ కళ్యాణ్ స్థాయి అందరి వాళ్ళు పవన్ కళ్యాణ్ నిజాయితీ నిలబడతారు అందరితో ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎలా ఉంటారంటే వైసీపీ కానీ కొంతమంది వీళ్ళు ఒక ఇతన్ని అర్జెంటుగా ఒక కులానికి ఒక మతానికి పెట్టేస్తే ఇతను అక్కడే ఉండిపోతారు ఎదగడ వాళ్ళందరికీ తర వాళ్ళందరి మాటల్ని మొమ్మి చేస్తా గత పది సంవత్సరాల నుంచి ఎన్నో మాటలు పడతా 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 అందరికీ నేను అందరి కోసం పనిచేసే వ్యక్తి నేను ప్రూవ్ చేసుకోవడానికి ఇంతకాలం బట్టి అందరి మనుషులు అంటే బిల్డప్ ఇచ్చేవాళ్ళు వైసీపీ వాళ్ళు దయచేసి నమ్మకండి వాళ్ళకి అసలు ఎవరి మీద ప్రేమ లేదు వాళ్ళ ఆఖరికి మిగతా కమ్యూనిటీస్ని మిగతా మతాలు పెట్ట పక్కన పెట్టండి ముస్లింస్ మీద ప్రేమ లేదు క్రిస్టియన్స్ మీద ప్రేమ లేదు ఎస్ఎస్ మీద ప్రేమ లేదు ఆఖరికి వాళ్ళ అమ్మ మీద చెల్లి మీద కూడా ప్రేమ లేదు అమ్మని చెల్లిని కూడా ప్రేమించలేనోడు అతనికి నేను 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 ఈ మూడే అతను